అందరికీ నమస్కారం. నేను ఈ పరిసరాల్లో కొత్త భవనాన్ని.
నేను Vijayapuri colony sainikpuri లో నిర్మించబడిన ఒక ప్రత్యేకమైన స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. నేను సెమీ కమర్షియల్ లొకేషన్లో మరియు హై రెంటల్ ప్రాపర్టీగా ఉన్నాను. as rao nagar మెయిన్ రోడ్కి కేవలం నడిచి వెళ్లే దూరంలో, కెనరా బ్యాంక్ sainikpuri బ్రాంచ్ పక్కనే నేనుంది. నాలో టోటల్ 4 ఫ్లోర్స్, ప్రతి ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే. ప్రైవసీకి నేను ఇచ్చే గౌరవం అదే. ఇప్పుడు నా సెకండ్ ఫ్లోర్లో మీకోసం సిద్ధంగా ఉన్నాను. East facing 3 BHK deluxe flat, 1850 square feet విస్తీర్ణంతో విస్తీర్ణంగా వెలుగులతో నిండిన ఇంటి అనుభూతిని ఇస్తాను. గ్రానైట్ విండో ఫ్రేమ్ స్టైల్తో lift, generator, car parking, bore and municipal water, CC కెమెరాలతో పూర్తి భద్రత. నేను పూర్తిగా రెడీ టు ఆక్యుపై. ఇల్లు కావాలంటే నిశ్శబ్దం, ఇన్వెస్ట్మెంట్ కావాలంటే డిమాండ్, రెండిటికి నేను సరైన ఎంపిక. నన్ను దగ్గరగా చూసి నిర్ణయం తీసుకోండి. నేను మీకోసం ఎదురు చూస్తున్నాను. Vijayapuri colony, sainikpuri, as Rao Nagar సమీపంలో, hyderabad. కేవలం 1,35,00,000. For more details, please contact Ravi Varma, 7569594244. Thank you.
For more property videos, please like, share and subscribe to our YouTube channel.